అమెరికా ఉద్యోగం. ఈ రోజుల్లో విదేశాల్లో మంచి జీతం, మెరుగైన జీవితం కాదనుకునేవారు ఎవరుంటారు? అలాంటిది అమెరికా ఉద్యోగం కోసం విదేశీలు, ఎన్ఆర్ఐలు పెట్టుకునే ఆశలను అక్కడి టెక్ కంపెనీలు అడియాసలు చేస్తున్నాయి. H one B visa స్పాన్సర్షిప్లను భారీగా తగ్గిస్తున్నాయి. అయితే విదేశీ గ్రాడ్యుయేట్లు, నిపుణులకు తమ సంస్థల్లో ఉద్యోగాలు కల్పించేందుకు అమెరికా సంస్థలు హెచ్ వన్ బి వీసాలను స్పాన్సర్ చేస్తాయి. ఈ వీసాలు ఉంటే ఆరేళ్ల పాటు అమెరికాలో స్పాన్సర్ చేసిన కంపెనీల్లో పనిచేసే వీలుంటుంది. రెండు వేల ఇరవై మూడుతో పోల్చితే రెండు వేల ఇరవై నాలుగులో హెచ్ వన్ బి visa స్పాన్సర్షిప్లను పెద్ద టెక్ కంపెనీలు భారీగా తగ్గించేశాయి. ఎక్కువగా హెచ్ వన్ బి వీసాలు స్పాన్సర్షిప్ చేసే మొదటి పదిహేను కంపెనీల్లో దాదాపుగా అన్ని కంపెనీలు రెండు వేల ఇరవై నాలుగులో స్పాన్సర్లను తగ్గించాయని United States Citizenship and Immigration Services U S C I S data ద్వారా వెల్లడైంది. అమెజాన్, గూగుల్, ఇన్ఫోసిస్, ఐబీఎం వంటి అన్ని పెద్ద స్థాయి టెక్ కంపెనీలు ఈ ఏడాది హెచ్ వన్ బి visa స్పాన్సర్షిప్లకు కోత పెట్టాయి. రెండు వేల ఇరవై మూడులో పదకొండు వేల వీసాలు స్పాన్సర్ చేసిన అమెజాన్ ఏడాది ఏడు వేలు మాత్రమే చేసింది. భారతీయ సంస్థలైన ఇన్ఫోసిస్, టీసీఎస్తో పాటు గూగుల్, మైక్రోసాఫ్ట్, కాగ్నిజెంట్, డెలాయిట్ సంస్థలు కూడా స్పాన్సర్షిప్లను తగ్గించాయి. మెటా సంస్థ మాత్రమే గత ఏడాది కంటే స్వల్పంగా నాలుగు వందల స్పాన్సర్షిప్లను పెంచింది. ఇక హెచ్ వన్ బి వీసాల స్పాన్సర్షిప్లు తగ్గిపోవడం భారతీయులపైనే ఎక్కువగా ప్రభావం చూపిస్తోంది. ఈ వీసాలు పొందే వారిలో భారతీయులే అత్యధికం. రెండు వేల ఇరవై మూడులో జారీ అయిన మొత్తం హెచ్ వన్ బి వీసాల్లో మనోళ్లకే డెబ్బై రెండు పాయింట్ మూడు శాతం దక్కటం బట్టి ఈ విషయం స్పష్టమవుతుంది. చైనీయులకు పదకొండు పాయింట్ ఏడు శాతం దక్కాయి. ఇక స్పాన్సర్షిప్లు తగ్గటం వల్ల హెచ్ వన్ బి కోసం పోటీ భారీగా పెరగనుంది. కృత్రిమ మేధ, ఏఐ ప్రభావం పెరగటం, ఆర్థిక మాంద్యం వల్ల ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నాల్లో భాగంగా టెక్ కంపెనీలు స్పాన్సర్షిప్లను తగ్గించాయని ఇమ్మిగ్రేషన్ నిపుణుడు అజయ్ శర్మ అభిప్రాయపడ్డారు. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో మరింత భయంకరంగా పరిస్థితులు ఉండొచ్చని అంటున్నారు.